Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో ఇవాళ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అనమాట. అది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా స్టిచ్ చేయాలి, ఒకటే పీస్ మీద వర్క్ వస్తే అనేది అయితే చూపిస్తున్నాను. ఇది కూడా లార్జ్ సైజ్ బ్లౌజ్ అనమాట. 1 మీటర్ అయితే క్లాత్ వచ్చింది. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. ఆన్లైన్లో తీసుకున్నా సరే వర్క్ అయితే సూపర్ ఉందన్నమాట. ఎక్కడ చిన్న డిఫరెన్స్ కూడా లేదు, బయట వేయించినట్టే ఉంది. క్లాత్ వైజ్ కూడా ఆ పట్టు క్లాత్ ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ నాకు ఇది వచ్చేసి 350 రూపాయలు వచ్చింది. చాలా అంటే చాలా వర్త్. ఎందుకంటే సేమ్ వర్క్ బయట చేయించుకుంటే ఎంత తక్కువలో తక్కువ కనీసం 800 పడుద్ది. అండ్ అలాగే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి 100 రూపీస్ అయింది, మొత్తం 900 అవుతుంది. కానీ ఇక్కడ 350 రూపాయలకి ఇలా ఇచ్చారనమాట. అండ్ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ సిల్వర్ జరీ అండ్ అలాగే గోల్డ్ జరీ, అలాగే ఇది వచ్చేసి థ్రెడ్ అనమాట, గ్రీన్ కలర్ది. ఈ మూడు అయితే యూజ్ చేశారు. అండ్ అలాగే మనకి హ్యాండ్కి కట్ వర్క్ ఇచ్చారనమాట. సో ఇది కుట్టేటప్పుడు ఇలాగ కట్ వర్క్ లాగా కుడితే ఎక్సలెంట్గా లుక్ వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్ లైన్ కాకుండా సేమ్ ఇది ఎలాగుందో యాజ్ it is అలా కుడితే చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్కి ఇచ్చారనమాట. ఒకవేళ మనకి ఇంకా హైలైట్ కావాలంటే ఈ గ్రీన్ లీవ్స్ ఏవైతే ఉన్నాయో దీని మీద చిన్న చిన్న బీడ్స్ కల్పించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసినట్టయితే బ్యాక్ సైడ్ నెక్ నార్మల్గా అయితే ఇన్ని ఇంచెస్ ఇవ్వరనమాట. ఇది దాదాపు 10 ఇంచెస్ ఉందన్నమాట. ఈ 10 ఇంచెస్ ఉండడం వల్ల ఏంటంటే హెవీ సైజ్ వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మరి ఇప్పుడు హెవీ సైజ్ వాళ్ళకి నార్మల్గా ఇక్కడ ఇట్లా కొంచెం తక్కువ నెక్ ఇస్తే అస్సలు బాగోదు అనమాట. వర్క్ ఎంత హైలైట్గా ఉన్నా సరే. దీనికైతే డీప్ నెక్ ఇచ్చారు. సో ఇది ప్లస్ అనమాట. ఇందులో హ్యాండ్ కూడా మనకి దాదాపు 7 ఇంచెస్ ఇచ్చారనమాట. మనం కావాలనుకుంటే వీటికి బీడ్స్ కింద మోనాలిసా బీడ్స్ కుట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టేస్తాను మీకు, మీరు కూడా చూసేయండి. ఇది వచ్చేసి లైనింగ్ కూడా 1 మీటర్ తీసుకున్నాను. డోర్ క్లోజ్. ఆల్రెడీ నా ఛానల్లో మనకి కటింగ్ వీడియో ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు కటింగ్ ఏం చూపిస్తలేను మీకు. ఇంకా సో మీరైతే ఛానల్లోకి వెళ్ళి కటింగ్ వీడియో ఎలా, బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తాననేది చూసేయండి. కాకపోతే ఇక్కడ మైనస్ ఏంటంటే మనకి ఇక్కడ ఇది క్రాస్ కటింగ్ ఇచ్చారు ఫ్రంట్ నెక్. సో దీనికి ఒక్కటే ఎలా చేసుకోవాలంటే నేను ఇప్పుడు చెప్తాను.
అండ్ నేను ఇక్కడైతే front and back already cut చేసి పెట్టుకున్నాను. సో కట్ చేసిన వాటిని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పరిచి కట్ చేయడమే. అండ్ మీ అందరికీ ఇంకొకసారి కూడా చెప్తున్నాను, ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు రౌండ్స్ అస్సలు తీయద్దు. రౌండ్స్ తీసారనుకో అంతే, బ్లౌజ్ అట్టర్ ఫ్లాప్ అయిపోయిద్ది. ఎంత మనం ఆల్తీ బ్లౌజ్ ఇచ్చి కుట్టడానికి కూడా సేమ్ బ్లౌజ్ ఆల్తీకి ఇచ్చినా సరే ఒక్కొక్కసారి మిస్టేక్స్ జరుగుతాయి. ఎందుకంటే వర్క్ చేసే వాళ్ళు ఒక్కొక్కసారి 1 ఇంచ్ డిఫరెన్స్తోనే వేస్తారు క్లాత్ అది ఎక్స్టెన్షన్ చేసి. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి బెడిసి కొట్టుద్ది. కరెక్ట్గా ఇచ్చుంటారులే రౌండ్ అని మనం కట్ చేసామా అంతే ఇంకా లైనింగ్ది. సో ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇక్కడ బ్లౌజ్కి వాళ్ళు క్లాత్ కొంచెం ఎక్కువ వదలమన్నారు కుట్లు అవి. ఇక్కడ చూసినట్టయితే మనకి క్లాత్ అయితే తక్కువ వస్తుందన్నమాట. సో దానికి నేను ప్యాచెస్ అయితే వేసుకోవాలి, ఇంకా తప్పదనమాట. అండ్ ఇక్కడ హ్యాండ్ దగ్గర కట్ చేసుకోవచ్చు కదక్క దగ్గరికి అంటే వాళ్ళ హ్యాండ్ 10 ఇంచెస్ అబవ్ ఉందన్నమాట. హ్యాండ్ తగ్గిస్తానన్నా సరే ఒప్పుకోలేదు. ఇలా ఉంటాయన్నమాట టైలర్స్ ప్రాబ్లమ్స్. ఏదో అంటారు కదా, పిండికి తగ్గట్టుగా రొట్టె వస్తుంది అంటే అస్సలు ఒప్పుకోరు, మాకు పెద్ద రొట్టే కావాలంటారనమాట. సేమ్ థింగ్ నాకు ఇక్కడ సేమ్ ప్రాబ్లం ఫేస్ అయింది. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ బ్యాక్ అయితే కట్ చేశాను. మీరు చూసినట్టయితే బ్యాక్ కూడా నేను రౌండ్ ఇప్పుడు ఏం కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడే కట్ చేసుకుంటాను. చెప్పాను కదా, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఎంత కరెక్ట్గా రౌండ్ షేప్ తీసుకున్నా సరే కుట్టేటప్పుడు చిన్న చిన్నగా మిస్టేక్స్ అయితే జరుగుతాయి. ఒకవేళ కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుట్టే వాళ్ళైతే పిన్స్ పెట్టుకొని కుట్టేయచ్చు. దానికన్నా నాకు ఇది ఈజీ ప్రాసెస్ అనమాట, రౌండ్ మిషన్ మీద తీసుకోవడమే. ఎందుకంటే వర్క్ ఏదైతే ఇచ్చుంటారో దాన్ని కరెక్ట్గా కుట్ట దగ్గర పెట్టి కుట్టేసామంటే షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. అండ్ మనకి ఇక్కడైతే బ్యాక్ అయితే వచ్చేసింది. సో బ్యాక్ వచ్చిన తర్వాత నేను బ్యాక్కి చూపిస్తున్నాను కదా, అదైతే ఖర్చు కోసం అయితే పెట్టాను అనమాట. అండ్ ఇక్కడ 1.5 ఇంచెస్ అటు సైడ్ ఇటు సైడ్ ప్యాచ్ పడుతుంది, అది ఇంకేం చేయలేము మనము. ఆ కింద కొంచెం క్లాత్ ఉంది కదా, అంటే కొంచెం ఏమీ వర్క్ లేకుండా అది లోపలికి మడవడానికి అనమాట. అండ్ ఇక్కడైతే మనకు 2 హ్యాండ్స్ని తీయాలని చెప్పాను కదా, అక్కడ 1 హ్యాండ్ వచ్చింది, ఇక్కడ 1 హ్యాండ్ వచ్చింది. మీరు చూసినట్టయితే చూస్తున్నారా వర్క్ ఎంత పైకి వచ్చిందో. అందుకనే నేను 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకుంటున్నాను. వాళ్ళు 11 ఇంచెస్ పైన ఉండాలని చెప్పారు. అలా ఉంటుంది ఒక్కొక్కసారి కస్టమర్స్ వాళ్ళు చెప్పినవే వినాలంటారు, మనం చెప్పేవి అస్సలు పట్టించుకోరనమాట. ఇప్పుడు హ్యాండ్స్ గురించి కానీ బ్యాక్ సైడ్ గురించి కూడా ప్రాబ్లం కాదు, కానీ నాకు మేజర్ ప్రాబ్లం ఫ్రంట్ నెక్ దగ్గర ఎదురైందనమాట. వర్క్ చేసే వాళ్ళేమో క్రాస్ కటింగ్లో వేశారు, వాళ్ళకి ఇచ్చిన బ్లౌజ్ ఏమో నార్మల్ కటింగ్లో ఉంది. ఎలా రాయ్ అనేసి ఎంతసేపు తల పట్టుకొని ఆలోచించాను. అండ్ ఇది లార్జ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు ఫ్రంట్ ఒక షేప్కి మాత్రమే యూజ్ అవుతుంది ఈ క్లాత్ అంతా, మిగతా పార్ట్కి ఎక్కడ తీసుకురావాలో తెలియక ఒక 10 మినిట్స్ నా తల పట్టుకున్నాను అనమాట. ఏదైతే అదేందిలే అనేసి ఫస్ట్ అయితే క్రాస్ బెల్ట్ కట్ చేయడం మర్చిపోయాను. క్రాస్ అయితే కట్ చేసుకుంటున్నాను. క్రాస్ బెల్ట్ని అయితే క్రాస్ బెల్ట్ కట్ చేసిన తర్వాత అక్కడ మనం ఏదైతే ఫ్రంట్ ఉంటుంది కదా దాన్ని ఓపెన్ చేసి వన్ షేప్కి అయితే తీసుకోవాలి. మిగతా షేప్ ఏంటంటే ఖచ్చితంగా జాయింట్స్ పడతాయండి. ఇది ఏ టైలర్ కుట్టినా సరే జాయింట్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇది లార్జ్ సైజ్ బ్లౌజ్, అదేమో మీడియం సైజ్ బ్లౌజ్కి వర్క్ చేశారు. సో దానివల్ల ఈ ప్రాబ్లం అనమాట. మరి ఎందుకు ఇలా డిఫరెన్సెస్ వచ్చినాయో నాకైతే అర్థం కాలేదు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే ఫ్రంట్ కూడా ఓపెన్ చేసేసాను. అండ్ ఇప్పుడు వర్క్ ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లో ఖచ్చితంగా దాన్ని పెట్టేసుకొని కట్ చేసుకుంటాము. ఇప్పుడు నా సిచ్యువేషన్ నిజంగా చాలా అంటే చాలా మైండ్కి పని పెట్టే టైం వచ్చింది. బట్ ఇంత ఆలోచించినా సరే నాకు అర్థం అవ్వక ఇంకా అలా పక్కన పెట్టేసి మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత దాన్ని మొత్తం జాయింట్ చేసుకొని ఇంకో షేప్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది ఇవాళ వీడియో. కుట్టే వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతా.